నటుడు నారాయణమూర్తి అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఆరు నారాయణమూర్తి అంటే తెలియని తెలుగు వారుండరు. ఆయన ఒక సినిమా నటుడే కాదు, నిర్మాత, దర్శకుడు, అంతేకాదు ఆయన నటించిన సినిమాలకు పాటలు, మాటలు అందించిన రచయిత కూడా. ఆయన చిత్రాలు ప్రజల్ని ఆలోచింపచేసేలా ఉంటాయి. సమాజంలోని సంఘటనలు, సమస్యలను అల్లుకొని సినిమాలు తెరకెక్కిస్తూ ఉంటారు. అందుకే ఆయన్ను పీపుల్స్ యాక్టర్ అంటారు. గత కొంతకాలంగా నారాయణమూర్తి నుంచి పెద్దగా సినిమాలు రావడం లేదు. ఆయన ఏదైనా చిత్రంలో నటించాలంటే ఆయనే లీడ్ రోల్లో ఉండాలి అనే నియమం పెట్టుకున్నారు. అందుకే టెంపర్ సినిమాలో పోసాని కృష్ణమురళి వేసిన మూర్తి వేషాన్ని వదులుకున్నారు. ఆయన సినిమాలే కాదు, వ్యక్తి కూడా చాలా సింపుల్గా ఉంటారు. ఆయన జీవన విధానం కూడా ఒక సామాన్య మానవుడిలా ఉంటుంది. ఎక్కడ కనిపించినా కర్షకుడిలా, కార్మికుడిలా వైట్ అండ్ వైట్ లో కనిపిస్తారు. ఈ మధ్య రజాకర్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కనిపించారు. స్వతహాగా కమ్యూనిస్టు భావాలు కలిగిన ఆయన హనుమంతుడు ఎవరి సొత్తు కాదు, భారతీయుల సొత్తు అని ఆవేశంగా మాట్లాడతారు. ఆయన చిత్రాలే కాదు, ఆయన వ్యాఖ్యలు కూడా తీవ్రంగా అంతే సూటిగా ఉంటాయి. సామాజిక అంశాలనే కథావస్తుగా మలుచుకొని సమాజాన్ని నిత్యం తట్టిలేపే చిత్రాలు తీస్తూ ఉంటారు. త్వరగా కోలుకొని మరో ఆలోచింపజేసే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావాలని ఆయన అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.